నలభై ఆరవ సంవత్సరం మార్చిలో భారతదేశానికి మంత్రిత్వ రాయబారము అనేది క్యాబినెట్ మిషన్ ప్లాన్ అంటారు. క్యాబినెట్ మిషన్ ప్లాన్ సిఎంపి అంటారు. మంత్రిత్వ రాయబారము అనేది వచ్చిన విషయాన్ని మనం చూస్తాము. సిఎంపి, ఈ క్యాబినెట్ మిషన్ ప్లాన్ సిఎంపి అనేది రావటం జరిగింది. దీంట్లో ఎవరెవరున్నారు? పెతిక్ లారెన్సు, పెతిక్ లారెన్సు అనేటైన ఈయనెవరు? Secretary of state for India, అంటే భారత రాజ్య కార్యదర్శి. అదేవిధంగా చూస్తే ఏవి అలెగ్జాండర్, ఏవి అలెగ్జాండర్ అనేటాయన చూస్తే minister for navy, minister for నేవీగా మనం చూస్తాము. అంటే నౌకాయాన మినిస్టర్కి సంబంధించిన వ్యక్తి. తర్వాత మన యొక్క sir Stafford Cripps, sir Stafford Cripps, sir Stafford Cripps అనేటాయన చూస్తే Stafford Cripps, Stafford sir Stafford Cripps అనేటాయన క్రిప్స్, వీళ్ళ యొక్క ముగ్గురు, ఈయన minister for trade union, trade యూనియన్కు సంబంధించినటువంటి మినిస్టర్. ఈ ముగ్గురు మినిస్టర్ల ఆధ్వర్యంలో భారతదేశానికి ఈ యొక్క మంత్రిత్వ రాయబారము అనేది రావటము జరిగింది. మంత్రిత్వ రాయబారం వచ్చిన తర్వాత వీళ్ళు మొదటగా వచ్చి మన యొక్క జవహర్లాల్ నెహ్రూ, మౌలానా అబుల్ కలాం ఆజాదు, అదేవిధంగా చూసినట్లయితే మన యొక్క సర్దార్ వల్లభాయ్ పటేలు వీళ్ళతో కలవటం జరిగింది. అదేవిధంగా చూస్తే మన యొక్క ముస్లిం లీగ్ నుంచి మహమ్మద్ అలీ జిన్నాతో కలవటం జరిగింది. తర్వాత హిందూ మహాసభ నుంచి చూస్తే బోపట్కర్ అనేటాయనతో కలవటం జరిగింది. అదే సర్దార్ సింగ్ అనేటాయనతో సిక్కుల్లో ఉన్న సర్దార్ సింగ్ అనే వాళ్ళు కలవడం జరిగింది. పూర పూరన్ సింగ్, సర్దార్ సింగ్ అనేవాళ్ళు. తర్వాత చూసినట్లయితే ఒక్కో ఈ విధంగా చూస్తే లేబర్ పార్టీకి నుంచి ఎంఆర్ జయకరు మొదలైన వాళ్ళు కలవటం జరిగింది. జరిగిన తర్వాత ఈ మంత్రిత్రయ రాయబారము అనేది రెండు ఏది మంత్రిత్రయ రాయబారము అనేది రెండు అంశాలను సూచించిన విషయాన్ని చూస్తాము. ఆ రెండు అంశాలలో చూసినట్లయితే ఒకటి కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినది. ఏది? కేంద్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వానికి సంబంధించింది. రెండోదేమో తాత్కాలిక ప్రభుత్వానికి సంబంధించినటువంటి అంశం, తాత్కాలిక ప్రభుత్వానికి సంబంధించిన అంశం. దీంట్లో కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన అంశం ఏమిటి అంటే దాంట్లో ఏమని సూచించడం జరిగింది అంటే మంత్రిత్వ రాయబారము అనేది మనం ఇప్పుడు బ్రిటిష్ పాలిత ప్రాంతాలు, బ్రిటిష్ ఇండియా స్టేట్స్ అంటారు. బ్రిటిష్ ఇండియా స్టేట్స్, బ్రిటిష్ పాలిత రాష్ట్రాలు ప్లస్ యూనియన్ టెరిటరీసు అంటే కేంద్రపాలిత ప్రాంతాలు, ఈ రెండు కలిపితే Indian Union Indian Indian Union Indian Union కార్యనిర్వాహక వ్యవస్థను ఏర్పాటు చేయాలి. అంటే ఎగ్జిక్యూటివ్ అంటే ఎగ్జిక్యూటివ్ బాడీని ఎగ్జిక్యూటివ్ బాడీని ఏర్పాటు చేయాలి. కాబట్టి కార్యనిర్వహణ కార్యక్రమాన్ని ఎగ్జిక్యూటివ్ బాడీని ఏర్పాటు చేయవలసి ఉంటుంది. ప్లస్ అదేవిధంగా చూసినట్లయితే మనకు కేంద్ర ప్రభుత్వము అనేది రక్షణ అంటే డిఫెన్సు ప్లస్ విదేశీ వ్యవహారాలు అంటే ప్లస్ ఫారెన్ అఫైర్సు ప్లస్ సమాచార సంబంధాలు మీడియాకు అంటే మీడియాకు సంబంధించి అంశాలన్నీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఆధీనంలో ఉండగా మిగతా అంశాలన్నీ కూడా స్టేటు గవర్నమెంట్ ఆధీనంలోకి వెళ్ళాలి అనేటువంటి అంశాలన్నీ కూడా ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం సంబంధించినటువంటి అంశాలు. అంటే మన యొక్క మంత్రిత్రయ రాయబారం చూపెట్టినటువంటి మంత్రిత్రయ రాయబారం చూపెట్టినటువంటి రెండు అంశాల్లో కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన అంశంగా మనం చూస్తాము. తర్వాత చూసినట్లయితే తర్వాత చూసినట్లయితే ఇక ఈ తాత్కాలిక ప్రభుత్వానికి సంబంధించి చూస్తే తాత్కాలిక ప్రభుత్వము తాత్కాలిక ప్రభుత్వము అంటే దీంట్లో ఏ ఏ అంశాలు ఉంటాయి? తాత్కాలిక ప్రభుత్వానికి కూడా కాదు, తాత్కాలిక ప్రణాళిక అదేమో కేంద్ర ప్రభుత్వ ప్రణాళిక, దీనేమో దీర్ఘకాలిక ప్రణాళిక అంటారు. ఒక విధంగా ఇట్లా చూద్దాము, దీన్నేమో లాంగ్ టర్మ్ ప్రపోజల్స్, దీర్ఘకాలిక ప్రతిపాదనలు, దీర్ఘకాలిక ప్రతిపాదనలు అనేమో సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించింది. ఇవేమో ఏది ఈ సెకండ్ అంశం సూచించిందేమో దీర్ఘకాలికమైనటువంటి అంశాలు కాదు, ఇవేమో స్వల్పకాలికమైనవి. ముఖ్యంగా చూసినట్లయితే ఇవి ప్రభుత్వానికి రాజ్యాంగపరమైనటువంటి విషయాలు చే చేకూర్చేటువంటి అంశాలుగా మనం చూస్తాము. ఇవేమో తాత్కాలిక ప్రతిపాదనలుగా మనం చూస్తాం. తాత్కాలిక ప్రతిపాదనలు అనేవి తాత్కాలిక ప్రభుత్వం కాదు, ప్రతిపాదనలు. ఇప్పుడు తాత్కాలిక ప్రతిపాదనలకు సంబంధించి చూద్దాం. దీర్ఘకాలిక ప్రతిపాదనలు అనేవేమో సెంట్రల్ గవర్నమెంట్కు సంబంధించినవి, తాత్కాలిక ప్రతిపాదనలు అనేవేమో మిగతా వ్యవహారాలకు సంబంధించినటువంటి అంశాలు. ఈ తాత్కాలిక ప్రతిపాదనల్లో ఏ అంశాలు ఉన్నాయంటే ఏ ఒకటి ఏమిటయ్యానంటే రాజ్యాంగ సంబంధ విషయాలు, రాజ్యాంగ రాజ్యాంగ రూపొందించే కార్యక్రమానికి సంబంధించిన అంశాలు. రెండోది ఏమిటయ్యా అనంటే ఇండియా బ్రిటిష్ ఇండియా సంబంధాలు, బ్రిటిష్ ఇండియా సంబంధాలకు సంబంధించింది. మూడోది ఏమిటయ్యా అనంటే తాత్కాలిక ప్రభుత్వానికి సంబంధించినటువంటి అంశాలు, తాత్కాలిక ప్రభుత్వానికి సంబంధించిన అంశాలుగా మనం చూస్తాము. కాగా ఫస్ట్ రాజ్యాంగాన్ని రూపొందించాలి. రాజ్యాంగాన్ని రూపొందించాలి అనంటే ముఖ్యంగా చూడండి, ఒకటి ప్రతి పది లక్షల మందికి పది లక్షల మందికి ఒక సభ్యుని చొప్పున మన యొక్క బ్రిటిష్ ఇండియా స్టేట్స్కి వెళ్ళి బ్రిటిష్ ఇండియా స్టేట్స్కి వెళ్ళి.